Hi friends, welcome to my channel Chilli Chaats. Friends, ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఒక బౌల్లో చికెన్ వేసుకుని అందులో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్ కర్డ్, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, తగినంత పసుపు, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, ఒక నిమ్మకాయని పిండుకొని అందులో బిర్యానీ మసాలా, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం చికెన్లో వేసిన తర్వాత చికెన్ బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం చికెన్ పట్టేలాగా బాగా చేత్తో కలుపుకోవాలి చికెన్ని. ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకున్న తర్వాత చికెన్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకొని చికెన్ని ఒక అరగంట వరకు, మన టైంని బట్టి గంట, అరగంట, 3 గంటలు, మనకున్న టైంని బట్టి మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. చికెన్ని ఒక గంట మ్యాగ్నేట్ చేసుకుందాం. శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అరగంట నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాస్మతి రైస్లో తగినంత వాటర్ పోసుకొని అందులో పలావ్ దినుసులు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని రైస్ ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండి తీసుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గంట ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఆయిల్లో వేసుకుని చికెన్ మొత్తం ఒకసారి బాగా
చికెన్ని బాగా ఉడికించుకుందాం.
వెళ్ళిపోదాం. వండుకున్న బాస్మతి రైస్, వండుకున్న చికెన్ తీసుకొని ఒక పెద్ద బాండీలో ఒక లేయర్ బాస్మతి రైస్, ఒక లేయర్ చికెన్ దమ్ పీసెస్ వేసుకుని పైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ బాస్మతి రైస్ వన్ లేయర్ కింద వేసుకొని and next chicken dum pieces కూడా వన్ లేయర్ కింద వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని మిగిలిన రైస్ కూడా పైన లేయర్ కింద వేసుకోవాలి. రైస్ మొత్తం ఒకసారి సర్దుకుని పైన కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నెయ్యి, మొత్తం ఈ స్టెప్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఒక 15 మినిట్స్ దమ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే restaurant style dum biryani ready.
15 మినిట్స్ దమ్ చేసుకున్న మన చికెన్ దమ్ బిర్యానీని మూత ఓపెన్ చేసి చూద్దాం. వావ్, ఎంతో టేస్టీగా ఉండే మన చికెన్ dumbiryani రెడీ అయిపోయింది. ఇంట్లోనే హోటల్ స్టైల్ dumbiryani రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.